శ్రీమాత్రే నమః. ఇప్పుడు నిర్వహించేటటువంటి పూజ సూర్యకృత్య ఆరాధనలో నిత్య వజ్రేశ్వరీ దేవి మాత ఆరాధన. ఈ ఆరాధన నేను నేర్చుకునేటప్పుడు నిర్వహించాను. మరలా తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు నెలలో వేరొకరికి నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఇప్పుడు మాత్రమే నిర్వహిస్తున్నాను. ఇప్పుడు కూడా ఎందుకు నిర్వహించాల్సిన అవసరం వచ్చింది అని అంటే, సూర్యకృత్య దేవత ప్రత్యంగిరి తంత్ర విధాన ఆరాధన హోమ విధానాల్లో మకర సంక్రాంతి పర్వదినాల్లో తప్పనిసరిగా నిత్య వజ్రేశ్వరీ దేవి మాత ఆరాధన ఉంటుంది. ఆ ఆరాధన చెయ్యాలి కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియతో ఉన్నటువంటి క్రియా పద్ధతిని నిర్వహించాలి. ఈ పద్ధతితో ఉన్నటువంటి క్రియా పద్ధతితో నిర్వహించే ఈ హోమము చాలా విశేషాన్ని కలిగి ఉన్నటువంటిది. ఇప్పుడు అంటే సూర్య ఆరాధన మనం కృత్యదేవతతో మకర సంక్రమ పర్వదినములో ఆరాధించేటటువంటి విధానము కాబట్టి మనము ఈ ప్రక్రియని చేస్తున్నాము. ఇదే ప్రక్రియని అసలు ఎలా నిర్వహించవచ్చు, దేనికోసం ఇది నిర్వహిస్తారు అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాలి. ఈ నిత్య వజ్రేశ్వరీ దేవి మాత ఆరాధన విశేషమైనటువంటి ఆరు ఫలితాలని అందించే విధముగా ఉంటుంది. ఈ ఆరు ఫలితాలు ఏంటి అని అంటే, నెగటివ్ పూజని, అసుర పూజని చేసేటటువంటి వాడు ముందుగా తను నిర్వహించబోయేటటువంటి అసుర పూజకి లెవెన్ డేస్ ముందుగానే గ్రామాన్ని తన ఆవరణలోకి తెచ్చుకోవడానికి ఆరు దిక్కుల బంధన అని ఉంటుంది. అష్టదిక్కులు కాకుండా షష్ట దిక్కులు అని ఆరు దిక్కుల బంధన అనేటటువంటిది ఉంటుంది. ఈ ఆరు దిక్కుల బంధన పదకొండు రోజుల నుండి తను ప్రతి రెండు రోజులకు ఒక్కసారి వేసుకుంటూ వస్తూ ఉంటాడు. వీటిల్లో ఉప్పు ఒక దిక్కుకి, రెండోది గుమ్మడి ఆకు కాలిన కట్టె బూడిద. మూడోది మిరపకాయలు, జీడి గింజలు. నాలుగోది గుమ్మడికాయ ముక్కలు, కుంకుమ. ఐదోది నిమ్మకాయలు మరియు ఉప్పు కానీ వడ్లు యొక్క పౌడరు. మిగిలింది ఆరోది కొబ్బరికాయ, కుంకుమ, తర్వాత జిల్లేడు ఆకుల కాల్చినటువంటి పౌడర్. వీటితో దిగ్బంధన ప్రక్రియలు చేసుకుంటాడు. ఆ తర్వాత ఏదైనా సరే తను ప్రయోగించినటువంటి అసుర విధానముతో ఉన్నటువంటి చెడు ప్రయోగము తన కళ్ళ ముందే తను ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు ఆ వ్యక్తి ఆగమయ్యేటటువంటి పరిస్థితిని చేసేటటువంటి విధానముతో ఒక అసుర పూజని నిర్వహిస్తారు. అతను గ్రామం దాటి వెళ్ళిండు అని అంటే శరీరం ఆగమవుతుంది. అతను గ్రామం దాటకుండా ఉన్నంత వరకు బాగుంటుంది. ఎవరు అంటే అసుర పూజ చేసిన వ్యక్తి ఎవరి మీదైతే అసుర పూజని ప్రయోగిస్తాడో అతను గ్రామం దాటగానే అనారోగ్యానికి గురవుతాడు. గ్రామం దాటకుండా గ్రామంలోనే ఉన్నాడు అని అంటే ఆరోగ్యంగా ఉంటాడు. దీన్ని గ్రామ బంధన అని అంటారు. గ్రామంలో వరకు మాత్రమే క్షేమంగా ఉంటాడు. వేరే దగ్గరికి వెళ్ళాడు అని అంటే జీవితం ఆగమైపోతుంది.